Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం అనాలిసిస్ చేసేటప్పుడు నేనేం చేస్తున్నా అంటే మల్టీ టైం ఫ్రేమ్ అనేది తీసుకుంటున్నాను. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి వీక్లీ టైం ఫ్రేమ్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, సో ఏంటంటే మనకి విజిబిలిటీ అనేది కావాలి, బ్రాడర్ పిక్చర్లో మార్కెట్ ఏం చేస్తుంది, ఏ లెవెల్స్ దగ్గర స్ట్రగుల్ అవుతుంది అని చెప్పేసి. చూడండి చూడండి ఇక్కడ తొమ్మిది వందల పన్నెండుకు వెళ్ళింది, దాని తర్వాత లోవర్ హై అనేది క్రియేట్ చేసింది. మళ్ళీ స్టాక్ ఏమైందంటే లోవర్ హై అనేది క్రియేట్ చేసింది. ఎనీహౌ టెక్నికల్గా ఒకసారి మనం మాట్లాడుకుంటే ఈ యొక్క క్యాండిల్ ఏదైతే కనిపిస్తుందో డోజీ అనమాట ఇది కదా, మనం హ్యామర్ అంటాం కదా అలాగా. సో జనరల్గా డోజీ వచ్చినప్పుడు చాలా అలర్ట్గా ఉండాలి, ఎందుకంటే ఇండికేషన్ ఇస్తుంది మనకి బయింగ్ కానీ సెల్లింగ్ కానీ అగ్రెసివ్గా జరగవచ్చు అని చెప్పేసి. ఆ సేమ్ డోజీ వచ్చినప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే అదే చార్ట్ని ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే వీక్లీ టైం ఫ్రేమ్ కదా, సేమ్ చార్ట్ని మనం ఒకసారి డైలీలో కన్వర్ట్ చేసి చూద్దాం. సో కన్వర్ట్ చేసాము, ఒకసారి ఇండికేటర్స్ అనేది కూడా ప్రస్తుతం ఆఫ్ చేస్తున్నాను. సేమ్ లెవెల్ అనమాట, అంటే రై లైక్ ఏంటంటే తొమ్మిది వందల డెబ్బై ఐదు అప్రాక్సిమేట్గా రెసిస్టెన్స్ ఉంది. దాని తర్వాత డోజీ ఫార్మేషన్ జరిగింది. డోజీ ఫార్మేషన్ జరిగిన తర్వాత మనం కనుక ప్రైస్ అనేది అబ్జర్వ్ చేస్తే చూడండి, దీంట్లో ఏం చూపిస్తుందంటే ఒక ఇంపార్టెంట్ నెక్ లైన్ అనేది కనిపిస్తుంది. అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నెక్ లైన్ అనేది ఎందుకంటున్నానంటే మార్కెట్ ఈ లెవెల్ దాకా వచ్చి ఓకే బౌన్స్ అయింది. సో సింపుల్గా మనకి ఒక డబుల్ టాప్ లెవెల్ అనేది ఇక్కడ ఫార్మేషన్ జరిగింది టెక్నికల్గా మాట్లాడాలంటే. ఓకే, ఎగైన్ మనం దీన్ని కావాలంటే ఏం చేయొచ్చు అంటే నేనేం చేస్తున్నా అంటే లెఫ్ట్ సైడ్ చార్ట్ ఉంది కదా, దాన్ని వన్ అవర్ టైం ఫ్రేమ్కి కన్వర్ట్ చేస్తున్నాను. లేదంటే దీన్ని డైలీలో కన్వర్ట్ చేసి సేమ్ చార్ట్ని ఏం చేద్దామంటే వన్ అవర్ టైం ఫ్రేమ్కి అనేది కన్వర్ట్ చేస్తున్నాను. వన్ అవర్ టైం ఫ్రేమ్కి కన్వర్ట్ చేసినప్పుడు చూడండి అదే నెక్ లైన్ ఎంత క్లియర్గా విజిబుల్ అవుతుందో మనకి. సో ప్రైస్ ఈ లెవెల్ దగ్గరికి రావడం అనేది జరిగింది. ఇది ప్రీవియస్గా మనకున్న నెక్ లైను వచ్చిన తర్వాత ఇక్కడ బ్రేక్అవుట్ అనేది జరిగిందనమాట. ఓకే, క్లియర్గా బ్రేక్అవుట్ అయింది ఈ లెవెల్ దగ్గర. సో ఇటువంటప్పుడు మనం ఏం చేసుకోవచ్చు అంటే ఒక స్ప్రెడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు, లేదు పుట్ ఆప్షన్ అంటే కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఎనీహౌ ఇదేంటంటే మల్టీ టైం ఫ్రేమ్ అనాలిసిస్. ఒక చార్ట్ని మనం ఏం చేస్తున్నాం అంటే బిగ్గర్ పిక్చర్లో చూస్తున్నాం. బిగ్గర్ పిక్చర్లో చూసి దాన్ని ఏం చేస్తున్నాం అంటే లోవర్ టైం ఫ్రేమ్ అనే దాన్ని కన్వర్ట్ చేసాం. సో ఇక్కడ ఫస్ట్ మనం వీక్లీ టైం ఫ్రేమ్ చూసాం, దాని తర్వాత డైలీ టైం ఫ్రేమ్లో చెక్ చేసాం, దాని తర్వాత వన్ అవర్ టైం ఫ్రేమ్కి వెళ్ళాం. వన్ అవర్ టైం ఫ్రేమ్లో మనకి క్లియర్గా ఒక చూడండి ఇదంతా కూడా సపోర్ట్ అనమాట. మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ తీసుకొని తీసుకొని ఫైనల్గా ఏంటంటే అక్కడ సపోర్ట్ వీక్ అయిపోయింది, బ్రేక్అవుట్ అనేది జరిగింది. బ్రేక్అవుట్ జరిగిన తర్వాత సిగ్నిఫికెంట్ డ్రాప్ అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ కేసులో మనకి ఎన్ని పాయింట్స్ వచ్చాయనేది మనం తీసుకున్నట్టయితే ఆ క్యాండిల్ కింద నుంచి నేను క్యాలిక్యులేట్ చేసిన దగ్గర దగ్గర ఇరవై పాయింట్లు అనేది రావడం జరిగింది. సో ఒకవేళ ఎవరైనా ఆప్షన్ స్ప్రెడ్ తీసుకుంటే that is safest ట్రేడ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. లేదు కొంతమంది ఏంటంటే ఆప్షన్స్ పుట్స్ కానీ కాల్స్ కానీ బై చేస్తూ ఉంటారు. అటువంటి సిచ్యువేషన్లో ఎట్ the money option తీసుకున్నా సరే పది పాయింట్లు అనేది డెల్టా మనకి ఎట్ the money దగ్గర పాయింట్ ఫైవ్ అనేది ఉంటుంది కాబట్టి పది పాయింట్లు రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఏంటంటే ఫ్రెండ్స్ మనకి ఆ లోవర్ టైం ఫ్రేమ్ అనాలిసిస్ అనేది చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎంట్రీ అనేది చాలా వాటికి రిఫైన్ అవుతుంది. ఓకే, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏంటి అన్న విషయానికి వచ్చేసరికి చూడండి, నేను బిగ్గర్ పిక్చర్లో మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది మనకి లోవర్ లోస్ క్రియేట్ చేసుకుంటూ వస్తుంది. ఇక్కడ high lower sorry lower highs అనేది క్రియేట్ చేస్తుంది. సో ఇదే చార్ట్ని మనం చూసినట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో ఒక రకంగా ఏంటంటే డబుల్ బోటం లాగా అనిపిస్తుంది. చూడండి, ఎగ్జాక్ట్ ఇక్కడ నేను మార్క్ చేస్తున్నాను, సేమ్ లెవెల్ అనేది ఇక్కడ డబుల్ బోటం లాగా ఉంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ మనం బై చేయాలా సెల్ చేయాలా అనేది మన ట్రెండ్ అనేది చూసుకున్నట్టయితే ప్రివైలింట్ ట్రెండ్ ఎలా ఉంది అంటే క్లియర్గా మనకు ఒక డౌన్ ట్రెండ్లో వస్తూ ఉంది కాబట్టి సో షార్ట్ టర్మ్ కోసం ప్రాబ్లీ ఈ లెవెల్ దగ్గర మనం ఏంటంటే అలర్ట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ లెవెల్ కానీ మనకి బ్రేక్అవుట్ అనేది జరిగిందనుకోండి డౌన్ సైడు, సో ప్రాబ్లీ మనం షార్ట్ ప్లాన్ అనేది ఇనిషియేట్ చేసుకోవచ్చు. డైలీ టైం ఫ్రేమ్లో అయితే ఒక శాండ్విచ్ అనేది జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఏం చేశారు, సెల్లర్స్ సిగ్నిఫికెంట్ సెల్లింగ్ చేశారు, దాని తర్వాత బాయర్స్ వచ్చారు, కొద్దిగా రికవరీ జరిగింది. అగైన్ మళ్ళీ సెల్లింగ్ క్యాండిల్ అనేది వస్తుందంటే డెఫినెట్గా ఈ యొక్క లెవెల్ అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ లెవెల్ బ్రేక్ డౌన్ జరిగిందంటే మనకి డెఫినెట్గా మొమెంటం అనేది కొనసాగే అవకాశం ఉందన్నమాట డౌన్ సైడ్. అఫ్కోర్స్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఏది గ్యారంటీ ఉండదు, కానీ it is the probability. అయితే ఈ యొక్క పర్టికులర్ సిచ్యువేషన్లో మనం ఏం చేయొచ్చు అంటే మనం అలర్ట్ క్రియేట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ అలర్ట్ అనేది క్రియేట్ చేస్తున్నాను, యాడ్ అలర్ట్. సో ఇక్కడ మనం అలర్ట్ ఏంటి అంటే సపోర్ట్ అనమాట, అంతే కదా. సపోర్ట్ దగ్గర ఒక అలర్ట్ పెట్టుకుంటున్నాం. దీనికి కావాల్సిన మనకు కావాల్సిన విధంగా ఆ నోట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి సపోర్ట్ అని పెడుతున్నాను. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వగానే మనకి ఏంటంటే ఇమీడియట్గా అలర్ట్ అనేది రావడం జరుగుతుంది. డెఫినెట్గా మనం షార్ట్ సైడ్ అనేది ప్లాన్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ఇది సింపుల్గా మల్టీ డైమెన్షన్లో అంటే మల్టీ టైం ఫ్రేమ్లో మనం అనాలిసిస్ చేస్తున్నాం. లోవర్ టైం ఫ్రేమ్స్కి వెళ్ళి ఏమైనా ప్యాటర్న్స్ ఉన్నాయా, వాటిల్లో మనం ఎక్కడ ఎంట్రీస్ తీసుకుంటే బాగుంటుంది అనేది రిఫైన్ చేసుకొని స్మాల్ రిస్క్ అనేది తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో మనకి బ్రేక్ డౌన్ అనేది జరిగింది అనుకుందాం. ఓకే, ఇలాగా మనం ఎంట్రీ ట్రేడ్ తీసుకున్నాం. ఈ కేసులో ఫ్రెండ్స్ మనం డెఫినెట్గా ఏంటంటే without stop loss short term అనేది చేయకూడదు. ఈ యొక్క స్వింగ్ హై మనం ఎస్ఎల్ పెట్టేసుకోవచ్చు. లేదు కొంచెం అగ్రెసివ్ స్టాప్ లాస్ అంటే ఇక్కడ దాకా అనమాట. ఒకవేళ ఆప్షన్ పుట్టు తీసుకున్న మనం ఇక్కడ ఏం చేయొచ్చు అంటే మనం ఈ లెవెల్ అనే దగ్గర మళ్ళీ అలర్ట్ అనేది పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎంట్రీ తీసుకున్న తర్వాత అలా కొద్దిగా కిందకు వెళ్ళి ఇలాగ పైకి వెళుతుంది అనుకోండి, అంటే మన వ్యూ అనేది రాంగ్ అయింది కాబట్టి ఈ అలర్ట్ అనేది రాగానే మనం ఏంటంటే అక్కడున్న ఆప్షన్ అనేది ఎగ్జిట్ అయిపోవడం కానీ అలా చేసుకుంటాం. లేదంటే ఏదన్నా అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి వస్తే కూడా పాసిబుల్ ఏంటంటే ఆ యొక్క అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. జనరల్ ఏంటంటే ఫ్రెండ్స్ మనకి వోలటైలిటీ నుంచి మనం బయటికి రావటానికి మనకి ఆప్షన్ స్ప్రెడ్స్ అనేది చాలా హెల్ప్ చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే నేను షేర్ చేస్తున్నానో ఒక ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఈ స్టాకుకి కానీ మాకు కానీ ఎటువంటి బయాస్ అనేది లేదు. ఓకే, సో హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కూడా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.